Present Nandamuri అభిమానులు ఎన్టీఆర్ ప్రశాంత్ నీల్ కాంబినేషన్లో తెరకెక్కుతున్న డ్రాగన్ చిత్రంపై ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. పాన్ ఇండియా లెవెల్లో రాజమౌళితో పోటీని ఇచ్చే డైరెక్టర్స్ లిస్ట్లో ప్రశాంత్ నీల్ ఖచ్చితంగా ఉంటారు. మరి అలాంటి దర్శకుడితో ఎన్టీఆర్ లాంటి ఊరమాస్ హీరో సినిమా చేస్తే ఆ మాత్రం హైప్ ఉంటుంది కదా. అయితే ఈ చిత్రం విడుదలకు ముందే ఎన్టీఆర్ హృతిక్ రోషన్ కాంబినేషన్లో వస్తున్నటువంటి వార్ టూ ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. ఆగస్టు పద్నాలుగున ప్రపంచవ్యాప్తంగా అన్ని ప్రాంతీయ భాషల్లో గ్రాండ్గా విడుదల అవ్వబోతున్న ఈ సినిమా కోసం వచ్చే నెల నుండి ఎన్టీఆర్ పూర్తిస్థాయి ప్రమోషన్స్లో హృతిక్ రోషన్తో కలిసి పాల్గొనబోతున్నాడు. అందుకోసం ఆయన ఇప్పటికే డేట్స్ కూడా కేటాయించేశాడు. ప్రజెంట్ రామోజీ ఫిలిం సిటీలో డ్రాగన్ మూవీ షూటింగ్లో ఫుల్ బిజీగా ఉన్నాడు Jr.NTR. ఆయనపై ఒక పాటను చిత్రీకరిస్తూ ఉన్నారు. ఈ షెడ్యూల్ పూర్తయిన తర్వాత ఒక నెల నుండి రెండు నెలల వరకు బ్రేక్ ఇవ్వబోతున్నట్టు సమాచారం అందుతోంది. తన పూర్తి సమయాన్ని వార్ టూ ప్రమోషన్స్ కోసం కేటాయించాలని చూస్తున్నాడు. ఇది ఎన్టీఆర్కి బాలీవుడ్లో మొట్టమొదటి సినిమా. ఇందులో హృతిక్ రోషన్ హీరోగా నటించగా ఎన్టీఆర్ నెగిటివ్ షేడ్స్ ఉన్న క్యారెక్టర్లో కనిపించబోతున్నాడు. రీసెంట్గానే ఈ సినిమాకు సంబంధించిన టీజర్ని విడుదల చేసిన సంగతి మనకందరికీ తెలిసిందే.